హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనము వేలంగి అనే ఊర్లో ఉన్నామండి. ఈ ఊరు ఎక్కడ ఉందనుకుంటున్నారంటే కరప మండలం, కాకినాడ జిల్లాలో ఉందండి. మొన్న అటు వెళ్ళినప్పుడు నేను ఈ యొక్క సత్తరం చూశాను, చాలా బాగుంది. పొత్తూరి బుల్లి వెంకాయమ్మ సత్తరం అండి ఇది. నిజంగా వీళ్ళు 114 సంవత్సరాల నుంచి ఈ సత్తరంలో అన్నదానం అనేది జరుగుతుంది. వచ్చిన వారికి ఆదరించి అన్నం పెడుతున్నారు. ఈ లోన సత్తరం చూద్దాం రండి ఎలా ఉందో. నిజంగా ఈ సత్తరం చూసినప్పుడు నేను చాలా ఆశ్చర్యానికి లోనైనాను. ఎంత పెద్ద సత్తరం అంటే సుమారు 1000 మంది అయినా సరే ఇందులో ఉన్న కనిపించరు, అంత బాగుందన్నమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇలాంటి సత్తరువులు ఎక్కడా కూడా మనకు కనపడట్లేదు కదా. ఎందుకంటే ఈ టెక్నాలజీ యుగంలో ఇలాంటివి మనకు కనపడటం అరుదు. 114 సంవత్సరాలైనా ఈ రోజుకి దీన్ని వారు చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సత్తరువు చాలా చాలా బలంగా చాలా మరి బాగా కట్టారండి. దీని వైశాల్యం సుమారు 2 ఎకరాలు ఉండొచ్చు అన్నారు వాళ్ళు. నిజంగా అంత పెద్దగా ఉందన్నమాట. వెనక భాగం ఇంకా చాలా ఉంది కానీ నేను వెనకాల వెళ్ళలేదు, ముందు భాగమే తీసుకుంటున్నాను నేను. వెనకాల ఇంకా ప్లేస్ ఉందా, గుమ్మం కాడి నుంచి వెళ్ళాలి. అయితే వాతావరణం బాగోలేదు, మేఘం పట్టేసింది, వర్షం పడేలా ఉందని ఇలా లోన ఉన్నటువంటిదే చూపిస్తున్నాను మీకు. చూసారా, మరి పూర్వకాలం రోజుల్లో చాలామంది బాటసార్లు నడిచి ఎడ్ల బళ్ళ మీద, సైకిళ్ళ మీద ప్రయాణం చేసేవారు కదా. వారు ఎక్కడైతే మరి సాయంత్రం అవుతుందో ఆ సత్తరువు కాడికి చేరేవారంటండి. పెద్దలు చెప్పగా విన్నాను నేను. ఆ సత్తరువులో వాళ్ళు భోజనం పెడితే ఆ రోజు భోజనం తిని పడుకుని పొద్దున్నే మళ్ళీ బయలుదేరి ప్రయాణం అయ్యేవారంట. నిజంగా ఆ రోజుల్లో కూడా మనుషులకి అంత ఫెసిలిటీస్ కల్పించారంటే మరి నిజంగా వాళ్ళు చాలా మంచివారే అయి ఉంటారు, మంచివారే. ఎందుకంటే అంత మరి ఇంత వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇంత పెద్ద సత్తరు కట్టారంటే నిజంగా వాళ్ళు చాలా మనసున్న వాళ్ళని అర్థం మనకి. వీళ్ళు ఎన్ని గదులండి, వచ్చిన వాటికి బస్సు వేయడానికి, రాత్రి పడుకుని వాళ్ళ సామాన్లు భద్రపరచుకుంటానికి ఇవన్నీ గదులంటండి, దాంట్లో ఉండేవారంట. నిజంగా అప్పట్లో కూడా వాళ్ళు ఎంత తెలివిగా చేశారో నిజంగా వాళ్ళకి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ సత్తరుకి చాలా ఆస్తి ఉందంట, అది ఇచ్చి ఇది ప్రజెంట్ దేవాదాయ ధర్మాదాయ వారి ఆధీనంలో ఉందండి. వారే దీన్ని మెయింటెనెన్స్ చేస్తున్నారంట. ఇప్పటికీ కూడా మరి ఉదయం సాయంత్రం కూడా భోజనాలు పెడతారంట. 50 మంది వస్తే 50 మందికి, 100 మంది వచ్చినా 100 మందికి వీళ్ళు పెడుతూ ఉంటారంటండి. నిజంగా ఇలాంటి విషయాలు మనం వీడియోలో చూడటం చాలా ఆశ్చర్యం కదా. నిజంగా కట్టుబడి చూడండి ఎంత బాగుందో, ఎంత బలంగా ఉందో. నిజంగా ఆ రోజుల్లో మరి చాలా పేదవారు ఎక్కువ ఉండేవారు కదా, వాళ్ళందరినీ ఆదరించడం కోసం ఇవన్నీ కట్టుంటారు బహుశా, అంతే అనుకోవాలి మనం. నిజంగా ఇక్కడ చూసినప్పుడు ఈ కట్టడాలన్నీ కూడా చాలా బాగున్నాయండి.
నిజంగా చూస్తుంటే ఆశ్చర్యానికి లోనయ్యాం. ఈ సత్తరు కట్టించిన వారు వీరేనంటండి. వీళ్ళు ఈ సత్తరు ఫస్ట్లో దీనికి ఆస్తిని కూడా ఇచ్చిన వాళ్ళు వీళ్ళేనంటండి. వీళ్ళ ఫోటోలు మరి వీళ్ళ పేర్లు అయితే అక్కడ రాయలేదు. అక్కడ ఉన్న ఆమెను కూడా అడిగాను నేను. అడిగితే పెద్దగా నాకు తెలియదు అన్నారు. చూసారా వెనకాల చుట్టూ ఎలా ఉంది, ఇది ఎంత బాగుందో. నిజంగా ఈ చూపించడంలో నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడేది మంచి విషయాలు తెలియజేయటంలో మనం ముందుండాలని ఆలోచనతో నేను ఈ వీడియో తీస్తున్నాను. అయితే మేఘం ఉండటం వల్ల కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది, దాన్ని మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు మనం తీయటం వల్ల చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే పూర్వకాలం సత్తరువులు ఎలా ఉండేవి, వాళ్ళకి ఎలా ఆదరణ కలిగేది అనే దానిపైన ఇలాంటి వీడియోలు తీస్తే మనకు అర్థమవుతుందండి. అందుకే మీకు చూపిస్తున్నాను. నేను ఎప్పుడు తీసిన ఒక కొత్త ఆశ్చర్యమైన విషయం ఉంటే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇవన్నీ వంటగదులు అంటండి. వాళ్ళని అడిగి ప్రతిదీ నేను తెలుసుకుంటాను. ఎందుకంటే మీకు చెప్పడానికైనా చేయడానికైనా మంచి ఆలోచన ఉంటుంది కదా అని నేను చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా ఆ కత్తిపీటలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఎందుకంటే ఇవన్నీ కూడా పూర్వకాలంలో వారు చేసినటువంటి పనులండి. నిజంగా వాళ్ళు లేకపోయినా ఇవన్నీ కూడా సజీవంగా ఉన్నాయంటే చాలా గొప్ప కదా. నిజంగా వాళ్ళు ఎంతోమంది పేదలకి ఒక మంచి చేయాలని ఆలోచనతో చేశారు. ఇది చాలా బాగుంది కదండి. ఇలాంటివన్నీ కూడా మనం ఏంటనుకుంటాం కానీ మనకి సంబంధించినటువంటి మరి మంచి మంచి విషయాలు ఇలా తెలియజేయడంలో నాకు చాలా ఇంట్రెస్టింగ్ అండి. ఈ బల్లలు అన్నీ కూడా పూర్వకాలాన్ని మనకి చూపిస్తున్నాయి. ఇంత పెద్ద సత్తరం అంటే మాటలా, ఇది సుమారు 2 ఎకరాలు మెయిన్ రోడ్డు ఆనుకుని ఉంది. ఇది ఒక సిటీ అంటే కాకినాడ రూరల్లో వస్తుందండి. ఇది కాకినాడ జిల్లాకి రూరల్ వస్తుంది. 20 కిలోమీటర్ల యువతలు ఉందండి ఇది. నేను శనికాయలు ఇప్పటికే ఉపయోగిస్తున్నారంటండి, శనికాయల రుబ్బురోలును చూస్తున్నారుగా. దీంట్లో ఒక పెళ్లి చేస్తే 1000 మంది చుట్టూ కూర్చొని చూడొచ్చు. ఇదిగోండి పెళ్ళరుగు కూడా వేసారు అక్కడ, చూసారా? పెళ్ళరుగండి అది. ఆ పెళ్ళరుగు ఉందండి. దీంట్లో పెళ్ళిళ్ళు కూడా జరిగినాయనే మనం ఆలోచించుకోవాలి. అలాంటి సత్తరుని ఈరోజు మీకు చూపించడం నాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. SEKHAR_vlogs_99 visit చేయండి. అందరికీ నమస్కారం.
సత్రం అంటే చాలా బాగుంటుందండి చూడటానికి.
మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాం.